జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. పూజ్య మాతాజీలకు నా పాదాభి వందనాలు. మా ఇంటి దీపం శారదమ్మ. అమ్మ జీవిత చరిత్రను నేను మొదటిసారిగా చదివినప్పుడు నా మనసులో ఒక మాట పదిలంగా పడింది అనమాట. అదేంటంటే, సంతృప్తికి మించిన సంపద లేదు. అప్పటి నుండి నేను సంతృప్తిగా జీవించడానికి ప్రయత్నించాను. అమ్మ నాకు సంతృప్తిని ప్రసాదించారు. ఆ తర్వాత కొంతకాలానికి ప్రవరాజిత అజయ్ ప్రాణ్ మాతాజీ వద్ద మంత్రదీక్ష తీసుకున్నాను. అమ్మ చెప్పినట్లు గురువు పాదాల వద్ద లభించని జ్ఞానం జ్ఞానం అనిపించుకుంటుందా అన్నట్లు అమ్మ నాకు కొంచెం జ్ఞానాన్ని ప్రసాదించారు. మా ఇంట్లో చిన్న మూర్తిత్రయ చిత్రం ఉండేది. నేను అనుకున్నాను పెద్దది ఉంటే బాగుండు అని. కానీ అమ్మని మన మనసులో పదిలపరుచుకోవడమే ఉత్తమమని తెలుసుకున్నాను. బహుశా అమ్మే తెలియజేసి ఉంటారు. కరోనా సమయంలో మా ఇంటి చుట్టుపక్కల హాస్పిటల్స్ ఉండేవి. న్యూస్లో కూడా వార్తలు విని అవన్నీ చూసి ఆందోళనగా భయంగా ఉండేది. ఆ భయానికి నిద్ర కూడా పట్టేది కాదు. అప్పుడు అమ్మ చిత్రపటం ఉన్న ఒక చిన్న పుస్తకాన్ని గుండెలకు హత్తుకొని పడుకునేదాన్ని. అప్పుడు ధైర్యంగా ప్రశాంతంగా నిద్ర పట్టేది. అమ్మ నాకు అమ్మను నేనుండగా మీకు భయం ఎందుకు అన్నట్లు నాకు ధైర్యాన్ని ప్రశాంతతను ప్రసాదించారు. అమ్మ చెప్పిన మరో మాట, గురుదేవులే సర్వస్వము, ఆయనే ప్రకృతి, ఆయనే పురుషుడు, ఆయన నుండే సమస్తం ఉద్భవించాయి, ఆయనలోనే సకల దేవతలు వాసం చేస్తున్నారు. ఆయనను పూజించడం ద్వారా, ఆరాధించడం ద్వారా సకల దేవతలను పూజించినట్లు అవుతుంది అని అమ్మ ముఖ్య ఉద్దేశంగా చెప్పారు. ఆ మాటలు విన్నప్పుడు చిన్నతనంలో మా ఇంటికి పద్మనాభ స్వామి చిత్రపటం ఉండేది. అమ్మ ఆ చిత్రపటాన్ని వివరిస్తున్నారా అన్నట్లుగా తోస్తుంది. అమ్మని నా జీవితంలో కేంద్రంగా చేసుకున్నా. ఏదైనా సమస్య వచ్చినప్పుడు అమ్మకి ఇతరులకు చెప్పడం కంటే కూడా అమ్మకు చెప్పుకుంటే స్వాంతన లభిస్తుందని తెలుసుకున్నాను. ఇంకా పనులు ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు, మనసు ఆందోళనలో ఉన్నప్పుడు కూడా అమ్మ జపం చేసుకుంటూ పనులు చేసుకున్నాను అనుకోండి, పనులు సాఫీగా జరిగిపోయేవి. ఇంకా అమ్మ చెప్పిన మరొక మాట, అమ్మ జీవిత చరిత్రలో మరొక మాట, అమ్మాయి ఈ లోకంలో సజావుగా ఉన్నది ఒకటి చెప్పు అంటారు. సజావుగా అది నన్ను ఆలోచింపజేసిందనమాట. భగవంతుడు ఒకడే సత్యం, ఆయన్నే ఆధారం చేసుకుంటే మనం దారి తప్పిపోము. అమ్మ ఇచ్చిన శక్తి మేరకు నేను సాధన చేయడానికి ప్రయత్నిస్తున్నాను. ఇంకా అమ్మ చెప్పిన చివరి సందేశం, ఇతరులలో లోపాలను చూడకు, నీలోని తప్పులను సరిచేసుకోవాలి. ఇతరులలో లోపాలను చూడటం కంటే మనల్ని మనం సరిచేసుకుంటూ ఉన్నామనుకోండి, మనం మారుతూ ఉంటే మనల్ని చూసి ఇతరులు కూడా మారుతారనేది కూడా అమ్మ నాకు తెలియజేశారు. అమ్మ జీవితంలోనికి నేను వెళ్ళినప్పటి నుంచి అమ్మ నా జీవితాన్ని సంతోషంగా, సంతృప్తిగా, ధైర్యాన్ని, ప్రశాంతతను, ఇంకా జ్ఞానాన్ని ప్రసాదించారు. ప్రసాదించిన మా ఇంటి దీపం శారదమ్మ. ఈ సంసారం అనే సాగరంలో అలలు ఎప్పుడు ఉండనే ఉంటాయి. ఈ అలలను దాటడానికి శారదమ్మ అనే నావలో ప్రయాణించడమే ఈ జీవిత పరమార్థం. జై శ్రీరామకృష్ణ అర్పణమస్తు.
జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురు పాదపద్మే త్రైవ శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుర్. శారదామాత కోసం మనం చెప్పుకోవాలంటే అనంతం. ఆమె గురించి మనం చెప్పలేము. ఆమె గురించి మాట్లాడితే చాలు మన కళ్ళంట నీళ్ళే వచ్చేస్తాయి. అమ్మ ఒక మాట అన్నారు కదా, నీ కష్టాలు ఉండేటప్పుడు నీకు ఒక అమ్మ ఉందని గుర్తుంచుకో అమ్మా అని. ఆ మాట ఒక్కటి చాలు మన జీవితానికి. అమ్మని తలుచుకుంటే చాలు మన కష్టాలన్నీ తీర్చేస్తారు శారదమ్మ. శారదమ్మ ఎన్ని కష్టాలు అనుభవించారు. ఆమెకు భోజనం లేకపోయినా, కట్టుకోవడానికి చీర లేకపోయినా, ఆ చీర చిరిగిపోయిన చీరని ముడులు వేసుకుంటూ కట్టుకున్నారు. కానీ భోజనంలోనికి ఉప్పు లేకపోయినా సరే ఆమె ఏ రోజు కూడాను నాకు ఈ కష్టాలు ఉన్నాయని అమ్మ ఎవరితోటి చెప్పుకోలేదు. దక్షిణేశ్వరంలో నివసిస్తున్న రోజుల్లో కూడాను ఆవిడ నివసిస్తుందని అక్కడ పనిచేసే వాళ్ళకి కూడాను అమ్మ ఇక్కడ ఉంటుందని ఎవరికి తెలియదు. ఆ చిన్న గదిలోనే అమ్మ ఎంత నిరాడంబరమైన జీవితాన్ని ఆమె మనకి జీవించి చూపించారు. అలాంటి శారదమ్మ కోసం మనం ఏం చేస్తాం? అమ్మ చెప్తూ ఉండేవారు కదా ఎప్పుడు కూడాను, సహనానికి మించిన సుగుణం లేదు, సంతృప్తికి మించిన సంపద లేదని. ఆ రెండు మన దగ్గర ఉంటే మన జీవితమే ధన్యం. అమ్మ దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది ప్రేమ, సహనము, ఓర్పు. ఇవన్నీ ఉంటే ప్రతి ఇల్లు నందనవనమే. ఇంట్లోన సమస్యలు కానీ గొడవలు కానీ ఏమీ రావు. అమ్మ సర్దుబాటుతనం కానీ మనము ఆ రకంగా నడుచుకుంటే, ఆ నిరాడంబరమైన జీవితాన్ని కానీ మనం పాటిస్తే మనకి ఎప్పటికీ కష్టాలు ఏవి ఉండవు. ఈరోజు పిల్లలకి వివాహాలు చేస్తున్నారు కదా, స్త్రీలు కావని పురుషులు కావని. ఆడపిల్లలకు పంపించేటప్పుడు మనం అన్ని రకాలు ఇచ్చి పంపిస్తాం. కానీ ఆ పంపించేటప్పుడు శారదమాత జీవిత చరిత్ర కూడా వాళ్ళ చేతిలో పెట్టి, అమ్మ ఇదే నీకు అసలైన సంపద, ఇది నువ్వు చదువు నీ జీవితం మారిపోతుంది అని మన పిల్లలకు కానీ మనం చెప్పితే వాళ్ళ జీవితాన్ని మార్చుకుంటారు. వాళ్ళ ఇంటికి వాళ్ళే మహారాణిలా ఉంటారు. అప్పుడు వాళ్ళ ఇంట్లో గొడవలంటూ ఏమీ రావు కదా. ప్రతి ఒక్కరు శారదమ్మ జీవితం పాటిస్తే ఈరోజు సమస్యలన్నవే ఉండవు. ఇంతకంటే అమ్మ గురించి మనం ఏం చెప్పగలం? అమ్మ గురించి నా జీవితంలో చాలా చాలా అద్భుతాలన్నీ అయితే జరిగాయి. కానీ అవన్నీ చెప్పలేము, అవి అనుభవమే. నాకు చెప్పడానికైతే మాటలు రావట్లేదు. అమ్మ గురించి తలుచుకుంటే చాలు కన్నీళ్ళైతే ఆగవు. జై శారదమ్మ, జై మా.
అమ్మ నాకు పరిచయం అయింది. అమ్మ ఎలా పరిచయం అయిందంటే, కుమారి వాళ్ళ ఇంటికి నేను వచ్చేదాన్ని. ఎక్కువగా అమ్మ కోసం ఆవిడ ఎంతగా ఆకులత చెందేవారంటే ఆవిడ కోసమే మాటలు, ఆవిడ కోసమే చదవడం. ఈవిడికి ఎందుకు ఇంత పిచ్చి అని నేను మనసులో అనుకునేదాన్ని. నేను ఎప్పుడైనా ధ్యానం కానీ ఏమైనా తాంబూలం కానీ ఇలా పిలిస్తే వచ్చేదాన్ని వీళ్ళింటికి. వచ్చి ఒకరోజు అన్నారు, ఈవిడ ఏమని నేను పూజ చేస్తాను, మీరు ధ్యానంలో పూజ చేయండి, నేను పూజ అయ్యాక మీకు తాంబూలం ఇస్తాం అన్నారు. అంటే నేను కూర్చున్నాను. నిజంగా ఇక్కడ అమ్మ ఉందా, ఈవిడ ఎందుకు అమ్మ కోసం ఎంతగా అయిపో తగ్గించిపోతుంది అన్నప్పుడు నేను కళ్ళు మూసుకున్నప్పుడు నాకు ధ్యానంలో మరి ఏమైందో నాకు తెలియదు. నేను ఎంత కళ్ళు తెరాలి తెరాలి అని నా మనసుని చెప్తున్నా సరే నన్ను అలాగ హర్షిస్తున్నాను. ఇంకా అద్భుతం ఎలా చెప్పాలో నాకు తెలియదు. అప్పుడు అమ్మ అంటే, అమ్మో నువ్వు ఇక్కడ నా బంగారు తల్లి, నువ్వు ఇక్కడ ఉన్నావు అని ఆ రోజు నుంచి నాకు అమ్మ కోసం చెప్పడం అన్నా, అమ్మతో మాట్లాడాలన్నా, నాకు ఎంత ఆనందం వచ్చినా ఎంత బాధ వచ్చినా ముందు నేను అమ్మకి చెప్పేయాలి. అమ్మతో చెప్పి అమ్మతో మాట్లాడితేనే నాకు ఆనందం. ఇంకా ఇంకేం చెప్పాలి, అమ్మ అంటే ప్రేమ. ఎందుకంటే ఎంత కష్టంగా ఉన్నా అమ్మ అప్పుడు ఇంక ఇలాగా పడుకున్నా సరే ఎవరైనా ఆత్మీయులు వచ్చారంటే అమ్మ ప్రేమగా పిలిచి వాళ్ళకి మంచినీళ్ళు ఇచ్చి భోజనం పెట్టి ఆప్యాయతగా మాట్లాడి వాళ్ళని సాగనంపేవారు. మనం అమ్మ దుక్కు చూసి మనము నేర్చుకోవాల్సింది, అమ్మ దుక్కు చూసి నేర్చుకోవాలి ఇలాంటి చిన్న చిన్న విషయాలు. అమ్మ ఒకరోజు భోజనం పెట్టమని పిల్లలందరికీ చెప్పారు. ఆకుని భోజనం పెడదామని ఆకు మీద నీళ్ళు వేస్తుంటే నేను లెగలేను, నాకు నువ్వు ఆకుని నీట్గా కడిగేసి నేను పెట్టేదాన్నమ్మా, చిన్నపిల్లలు తింటారు కదా, దాని మీద దుమ్ము ధూళి ఉంటుంది, చాలా జాగ్రత్తగా కడిగి పెట్టాలి అని చెప్పారు. అమ్మ చాలా చిన్న పని అయినా సరే చాలా చక్కగా నీట్గా శ్రద్ధగా చేసేవారు. అమ్మ దుక్కు చూసి మనం అది నేర్చుకోవాలి. అమ్మ కోసం చెప్పడం మనకు అంత సాధ్యం కాదు. అమ్మ అనంతం. అమ్మ కోసం ఇంకా అంతకంటే నేను ఎక్కువ చెప్పలేను. జై.
అమ్మ గురించి నేనేం చెప్పగలను? అమ్మ పాదాల దగ్గర చేరిన తర్వాత నా జీవితమే మారింది. మా భార్యాభర్తల మధ్య సమస్య కానీ, మా పిల్లలు, నా కుటుంబము అంతా చాలా ఆనందంగా ఉన్నాము మేము ఇప్పుడు. తర్వాత నేను ఎవరికైతే ఆత్మీయులు అనుకునే వాళ్ళనో వాళ్ళకి వాళ్ళు నాలో ఉన్న నాపై ఉన్న ద్వేషాన్ని నాకు చూపించి ఎవరినైతే నా ఆత్మీయులు నాకు దగ్గర చేసింది. అమ్మ గురించి చెప్పాలి అనుకుంటే అమ్మ పాదాల దగ్గరికి వెళ్ళడం ఎన్నో జన్మల నా పుణ్యఫలము. ఇది నా అనుభూతి. ఇంతకన్నా నేను అమ్మ గురించి చెప్పాలి అంటే అది మాటల్లో చెప్పలేనిది ఆ భావన.
అందరికీ నమస్కారం. నా పేరు ఇందిర. మేము ఇక్కడ పలాసలో స్థిరపడి ఉన్నాం. మేము అమ్మ గురించి తెలుసుకుంది అంటే ఎక్కువ లేదు, నేను చెప్పడానికి నా వయసు చాలదు, అనుభవము లేదు అంట. కాకపోతే ఇక్కడికి వచ్చి కుమారి అక్క వాళ్ళ ఇంట్లో నుండి తెలుసుకున్నది కొంచెం సత్సంగం ద్వారా తెలుసుకున్నది.
సత్సంగం.
ఇలా ఉండంగా మాకు ఒకరోజు భీమవరం వెళ్ళే అవకాశం వచ్చింది. ఓన్లీ మహిళా భక్త సమ్మేళనం అనుకొని వెళ్ళాము. అక్కడ జరిగిన ఒక ఇన్సిడెంట్స్ నాకు అప్పుడు అమ్మ మీద నమ్మకం అనేది ఎక్కువ కలిగించేలాగా చేసింది. అది ఏంటంటే, మేము మహిళా భక్త సమ్మేళనంకి ఒక 6గురు 7 మహిళలు ఓన్లీ ఒంటరిగా వెళ్ళాము. అందరం కలిసి రిజర్వేషన్ చేసుకొని వెళ్ళాము. అక్కడ అటెండ్ అయ్యాము, అన్నీ బాగా ప్రసంగాలు అవి విన్నాము, అన్నీ చేసాము. రిటర్న్ వచ్చే టైంకి మాకు ఏం జరిగిందంటే, వస్తున్నాము, మా బస్సు ఆగిపోయింది. బస్సు ఆగిపోయి, ఇదేటమ్మా ఇలాగేటయింది, మేము ఇంట్లో నా 2 రోజులు చక్కగా అయిపోయింది, లాస్ట్లో ఎందుకు ఇలా చేసావు అన్నప్పటికీ ఎదురుగా దేవుడే పంపించారేటో, అమ్మ పంపించిందేటో అనుకొని ఒక బస్సు వచ్చింది. ఆ బస్సులోనే మాకు రిటర్న్ మళ్ళీ పట్టుకొని వెళ్ళి స్టేషన్లో దించారు. స్టేషన్లోకి వెళ్ళినప్పటికీ ట్రైన్ టైం అయిపోతుంది, ఎలాగవుతుందా అని ఆలోచించుకొని అందరం భయపడి భయపడి స్టేషన్లో కూర్చున్నాం. ట్రైన్ గురించి ఆలోచించుకొని ఇలా భయపడుతుంటే ఎదురుగా ఒక అమ్మ వచ్చింది, పెద్ద ఆవిడ, ఎవరో మాకు తెలియదు, అంతవరకు మాకు పరిచయం కూడా లేదు. ఆవిడ వచ్చి మా దగ్గరికి వచ్చి కూర్చొని, ఏమమ్మా ఏటయింది అంటే మేము ఇలాగ కథ మొత్తం చెప్పాము, అమ్మ మేము ఇలాగ వచ్చామని. అయితే అమ్మ మీకేం కాదు, అమ్మ మీకు ఇక్కడ తిప్పించింది, ఇంతవరకు మీకు రప్పించింది అంటే మీకు అలాగే పట్టుకొని వెళ్ళి దించుతారు కూడాను, మీరేం టెన్షన్ పడకండి, ఏమీ అవ్వదు, మీకు అలాగే ఉంటుంది, చక్కగా అన్నీ టైం టైం అవుతుంది అనేసి అంటే, అవునమ్మా ఎక్కడి నుంచి మేము ట్రైన్ ఇంకొక ట్రైన్ ఎక్కాలి అంటే ఏం కాదు, మీకు అమ్మాయి పట్టుకుని వెళ్తానని మాకు ఒక నమ్మకం కుదిరించింది. అది సరే అనుకొని అక్కడ నుంచి ఆవిడ వెళ్ళిందో లేదో ట్రైన్ వచ్చింది. మాకు లేట్గా రావాల్సిన ట్రైన్ ముందే వచ్చేసింది. ఆ ట్రైన్ ఎక్కాము, ఆనందంగా ఉంటాము, అన్నీ అయ్యాయి. అక్కడ భీమవరం నుంచి రాజమండ్రిలో దిగాము. రాజమండ్రిలో దిగిన టైంకి మాకు పావుతక్కువ 12 అవుతుంది టైం ఆ అర్ధరాత్రి అప్పుడు. చుట్టూ చూస్తే ఎవరూ లేరు, ఓన్లీ మేము ఏడుగురమే మహిళలు ఉన్నాము. మాకు టెన్షన్ టెన్షన్ ఉంది, భయం భయంగా ఉంది. కాకపోతే సర్లే అమ్మ ఉన్నది అనే నమ్మకంతో మాత్రం ముందుకు వెళ్ళిపోతున్నాము. ఎలాగో ఒకలా వెళ్ళిపోమా, ఆ ట్రైన్ వచ్చినప్పటికి ఇంకా టైం అవుతుంది, 1:30 ఆ టైం అయింది. అయితే ఈ లోపల మాకు ఒక అబ్బాయి అనమాట, ఆ ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, ఏ ట్రైన్ దిగాడో తెలియదు, మా దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. అక్క ఎక్కడికి వెళ్తున్నారు మీరందరూ అనేసి అడిగాడు, ప్రేమగా అడిగాడు. అయితే ఇలా వెళ్తున్నాం నాన్న, ట్రైన్ ఇన్ని గంటలకి లేట్ అంటున్నారు, మేము అక్కడ చేరాలి అనేసి. ఓ సరే అక్క, మీరైతే ఎక్కలేరు, నేను మీకు ఎక్కిస్తాను అన్న. ఆ పిల్లడు వచ్చి ఎందుకు అలాగన్నాడో కూడా మాకు తెలియదు. కాకపోతే సరేలే మాకు రిజర్వేషన్స్ ఉన్నాయి, మేము ఎక్కిపోతామనేసి అన్నాము. కానీ లేదు లేదు మీకు నేను ఎక్కించి వెళ్తానని వాడు ఎందుకు అన్నాడో తెలియదు. కాకపోతే ట్రైన్ వచ్చి ఆగి చూసేసరికి మేము అడుగు తీసి అడుగు వేయడానికి కూడా ఆ ట్రైన్లో లేదు. మొత్తం చుట్టూ మగోలే, ఓన్లీ మేము ఆరుగురు ఆడోళ్ళము, మగోళ్ళు ఎవరు లేరు. ఎలాగొస్తామా ఎలాగెళ్తామా అని ఆలోచిస్తున్నాము. ఈ లోపల ఆ పిల్లడు వచ్చి మా ప్లేసుల్లోనూ కూర్చున్న మగోళ్ళందరికీ తీసేసి లగేజీలు పెట్టేసి, మా లగేజీలు పెట్టేసి మేమందరం పడుకున్న తర్వాత ఆ పిల్లడు వెళ్ళిపోయారు అక్కడ నుంచి. అప్పుడు మాకు తెల్లవారు లేచి ఆలోచిస్తే అర్థమైంది, ఇదంతా అమ్మే కదా చేయించింది, నిజమే కదా, మనం ఆడవాళ్ళు వెళ్ళడం ఏంటి, మాకు తోడుగా ఒక ఆవిడ పెద్ద ఆవిడ రావడం ఏంటి, ఒక చిన్న పిల్లడు తమ్ముడు అనుకొని వచ్చేసి మాకు మేము పడుకున్నంత వరకు ఉండి మా లగేజ్లన్నీ సర్దేసి ఆ పిల్లడు వెళ్ళిపోవడం ఏంటి, వాడికి మాకు ఉన్నది బంధం ఏంటి. ఆడ అక్కడ శ్రీకాకుళంలో దిగిపోయారు, మేము ఇక్కడ పలాసలో దిగాము. ఆ తర్వాత మాకు సంబంధం కూడా లేదు. కానీ అంత విచిత్రం జరిగింది మా లైఫ్లో. అది అది ఆ దీంతో ఏంటంటే ఆ సంఘటన నాకు బాగా పాతుకుపోయింది. ఆహా, అమ్మకి నమ్ముకుంటే ప్రేమగా నమ్మినా ఒకసారి మనం తలుచుకుంటే సరే, అది ఇష్టంగా కావచ్చు లేకపోయినా కావచ్చు, ఏ రకంగా అమ్మ అనుకున్నామంటే ఆవిడ ఏ రూపంలోనైనా మనకి తీసుకు ముందుకు నడిపిస్తుందని మాత్రం ఒక నమ్మకం కుదిరింది. జై.
జై శారదమ్మ. అమ్మంటే ప్రేమ, అమ్మంటే ప్రేమ అంటే తెలుసుగా చెప్తుంటారు సత్సంగాల్లో. కానీ నాకు ఒకరోజు ప్రేమ అంటే ఏంటో తెలిసింది. ఎలా తెలిసిందంటే, నాకు ఇంట్లో ఒక సమస్యగా మారింది, శత్రువులుగా. నేను ఏం పని చేసినా అదే ఆలోచన, అదే ఇబ్బందిగా ధ్యానంలో కూర్చున్నా, జపం చేసుకున్నా, ఏం చేసినా అదే ఆలోచన ఎక్కువగా వచ్చేది. ఏం చేయాలి అమ్మా నేను ఒకరోజు అమ్మ దగ్గరికి వెళ్ళి అడిగాను. అడిగితే అలా ఊరుకుంది ఆమె, నా దుక్కు చూసినట్టే అనిపించింది. తర్వాత మళ్ళీ జపంలో కూర్చున్నాను. కూర్చుంటే ఆమె అమ్మొచ్చి లోపల నుంచి ప్రేమగా చూడమ్మా, ప్రేమగా చూస్తే ఎలాంటి నీకు ఇబ్బందులు ఉండవు, శత్రువునైనా మనం ప్రేమతోనే జయించగలమని ఆలోచన లోపల నుంచి వచ్చింది. అప్పటి నుంచి చూశాను ఆమెని ఎవరినైనా ఏదైనా విమర్శగన్నా చెడుగన్నా ఏదైనా ప్రేమతో స్వీకరించడం అలవాటు చేసుకున్నాను. చేసుకోవడం వల్ల నాకు తెలియకుండా నాలోని మార్పు వచ్చింది. అప్పుడు అనిపించింది అమ్మంటే ప్రేమ, ప్రేమ అంటే అమ్మ అని అనిపించింది. అమ్మ దగ్గర చూసి నేర్చుకోవాలంటే ఓర్పు, సహనం అన్నీ నేర్చుకుంటే మనకి ఇల్లే స్వర్గాలయంలాగా మారిపోతుంది అని అనిపించింది. జై శారదమ్మ.
జై మా శారద. ఇంటికి దీపం ఇల్లాలు. ఇల్లాలు కనుక విద్యావంతురాలైతే సమాజం విద్యావంతమవుతుంది. అదే ఇల్లాలు జ్ఞానవంతమైన ఆత్మ చైతన్యాన్ని అంటే ఆధ్యాత్మికతను ఆదర్శంగా కనుక ఎంచుకుంటే ఆ ఇల్లు ప్రశాంతతను పొంది సమాజం సైతం ధర్మం వైపు మొగ్గుతుంది. ఈ ఆత్మ చైతన్యానికి ఆదర్శ మహిళగా జ్ఞానప్రదాయిని శారదమ్మ యొక్క సహజ ఆభరణాలైన సరళత, ప్రేమ, కరుణ, త్యాగం, క్షమాగుణాలను మార్గదర్శకంగా గైకొన్న ప్రతి భక్తురాలు తన ఇంటిని సంతోషంగా ఉంచుకోవటంతో పాటు సమాజానికి ఉన్నత విలువలు గల వ్యక్తులను అందించగలదు. అయితే కొద్దిపాటి ఒడిదుడుకులతో కుటుంబంలో సంతోషంగా ఉన్నామని భావించే మన వంటి మహిళలు కనుక కాస్త ఆత్మవిమర్శ గావించగలిగితే తాత్కాలికమైన స్వార్థపరమైన ఈ సుఖ సంతోషాలు శాశ్వతం కాదనియు మరియు ఏ విధమైన ఆదర్శ జీవనానికి దారి చూపని ఒక స్తబ్దతా స్థితిని గుర్తించగలము. గోరంత దీపం కొండంత వెలుగు ఇచ్చినట్లు ఈ స్తబ్దత అనే అంధకారానికి జ్ఞానప్రదాయిని శారదమ్మ ఇచ్చిన చిన్న వెలుగురేఖ నీకొక అమ్మ ఉన్నదని మరువకు. జ్ఞానప్రదాయిని అమ్మ యొక్క జీవన ఆదర్శాలైన సేవ, సాధన, సాధారణ గృహిణి చేసే పనులను సైతం భగవతోన్ముఖం చేసి ఆ ఇంటికి తేజస్సునిచ్చే వెలుగురేఖలై దారి చూపుతాయి. పని ఒత్తిడి వలన జపధ్యానాలకు ఆటంకం కలుగుతుందమ్మా అన్న శిష్యునితో అమ్మ, పనుల అవి ఎవరివి నాయనా, అన్నీ గురుదేవులువే, నీకు సమయం దొరికినప్పుడు జపధ్యానాలు చేస్తూ పోతే కాలక్రమంలో నీ మనసే నీకు మార్గదర్శకత్వం చూపుతుంది అనేవారు అమ్మ. చివరి వరకు కుటుంబంలో శ్రమ పడుతూ పనిచేస్తున్న మహిళకు అమ్మ యొక్క ఈ కర్మయోగ ఆదర్శ సిద్ధాంతము ఒక వెలుగురేఖ. ఇది ఇంటిని కాంతిమయం చేస్తుంది, గృహిణి యొక్క శ్రమభారాన్ని తగ్గిస్తుంది. ఈ విధంగా అమ్మ యొక్క ఉపదేశము లేదా ఆదర్శము ఏదైనా సరే ఆ భక్తుల ఇళ్లల్లో వెలుగురేఖను నింపి ఆ ఇంటికి దీపమై వెలుగుతుంది శారదమ్మ. మా ఇంటి దీపం శారదమ్మగా నాకు అనిపించిన అమ్మ భావాలు కొన్ని. అమ్మ యొక్క జీవిత చరిత్రము చదువుతున్నప్పుడు ఒక అలౌకిక అనుభూతికి గురి అవుతాము. జ్ఞాన మార్గ ఆదర్శము చూపుటకు ఒక అమ్మ ఉన్నారని, అమ్మను పట్టుకుంటే చాలు మన కోరిక తీరినట్లే అనిపిస్తుంది. అయితే ఈ చరితమును మననం చేసుకుంటూ కొంత అంతరార్థాన్ని గ్రహించగలిగిన ఈ చరితము చీకటిలో వెలిగే దీపంలాగా మన యందు ఆత్మజ్యోతిని వెలిగించును. అయితే ఈ మననము మనకు అమ్మపై గల నిజమైన ప్రేమ, భక్తి సాధనంగా మారి చివరి వరకు గల మన కర్మఫలాలను ఫలవంతము చేయును. ఒక ఇంటి ఇల్లాలు ఇంతటి అమ్మ వెలుగు పొందిన తర్వాత ఆ ఇల్లు అమ్మ దీపపు వెలుగులో అమరత్వం పొందిందనడంలో అతిశయోక్తి లేదు. జై మా.
ఓం శ్రీ శారదాదేవ్యై నమః. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అన్నది మనుస్మృతి శ్లోకం. ఎక్కడైతే స్త్రీలు పూజించబడతారో అక్కడ దేవతలు నివసిస్తారు అని దాని అర్థం. స్త్రీలు అభివృద్ధి చెందందే దేశం అభివృద్ధి చెందదు. స్త్రీలు పూజించబడాలి అంటే మరి మనం ఆదర్శంగా తీసుకోవాల్సింది అమ్మనే. గార్గి, మైత్రేయి వంటి విదుషీమణులు ఉన్న భారతదేశంలో 20వ దశాబ్దం మొదటి దశకంలో స్త్రీ విద్య అణగారిపోయింది. బ్రిటిష్ వారి పరిపాలనలో మనం బానిసలుగా, అవిద్యావంతులుగా, పేదవారిగా మ్రగ్గుతున్న భారతీయుల యొక్క సంస్కృతిని మరలా పునరుద్ధరించడానిక అన్నట్లు అమ్మ వచ్చారు. స్త్రీ విద్య, వృత్తి విద్యలను ప్రోత్సహించారు. కుటుంబ వ్యవస్థ బలహీనపడకుండా స్త్రీలు తమ కుటుంబం, సమాజంలో, కుటుంబంలో ఇతరుల పట్ల ఎలా వ్యవహరించాలి అనేది అమ్మ జీవించి చూపించారు. శ్రీ రామకృష్ణ మఠాన్ని ఏర్పరిచారు. అంతేకాక అత్యున్నతమైనటువంటి, మహోన్నతమైనటువంటి సన్యాస వ్యవస్థకి స్త్రీలు దాన్ని అవలంబించేలాగా స్త్రీల కోసం ఒక మఠాన్ని కూడా ఏర్పరిచారు. అంతవరకు ఎవరు చేయనటువంటి నూతన ఆలోచన ఇది. అమ్మ చేసినటువంటి ఇన్నోవేషన్ ప్రోగ్రామ్స్లో ఇది ఒకటి. అమ్మ జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సిన మొట్టమొదటి పాఠం ఏంటంటే, ప్రపంచంలో నివసిస్తూ వైరాగ్యంతో ఎలా జీవించాలి అన్నది. అమ్మ అంటారు, భగవంతుడిపై ఆధారపడి జీవించాలి అని. భగవంతుడు, ఈ ప్రపంచం అనేది భగవంతుడి లీల, మనం అందులో పావులము. దుఃఖాలు అనేవి మన జీవితం నుండి విడదీయరానటువంటివి. మన కర్మల ఫలితంగా మనం సుఖదుఖాలని అనుభవిస్తూ ఉంటాము. కష్టాలలో ఇతరుల్ని నిందించకుండా భగవంతుని ధ్యానిస్తే, భగవంతుడి మీద ఆధారపడి జీవిస్తే అవి తొలగిపోతాయి. ఇంకా కష్టాలలో మనం క్షమ, సహనాన్ని కలిగి ఉండాలని అమ్మ చెప్పేవారు. అమ్మ చాలా పేదరికాన్ని, కష్టాల్ని అనుభవించిన ఆ కష్టాలకి కారణాలుగా ఎవరినైనా సరే ఎవరిని నిందించలేదు. అమ్మ కేవలం భగవంతుడి మీద మాత్రమే ఆధారపడి జీవించారు. తనను కష్టపెట్టిన, తను పేదరికంలో ఉన్న తను ఇతరుల చేత ఎన్నో సూటిపోటి మాటలను అనుభవించిన ఎవరిని కూడా ఎప్పుడూ నిందించలేదు. పైగా తనను నిందించిన వారి యొక్క మేలును కోరుకొని అమ్మ భగవంతుని ప్రార్థించేవారు. భూమాతలాగా సహనంగా ఉండాలి అని అంటారు అమ్మ. భూమాతకి మనం ఎంత కష్టాన్ని కలిగిస్తామో కదా, అయినప్పటికీ అన్నిటినీ ఓర్పుగా సహిస్తుంది భూమాత. బెంగాలీలో స ష స అనే పదాలకి అర్థం ఒకటే అని అంటారు అమ్మ. అదేంటంటే సహించు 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 అని. అమ్మ దేన్నైతే జీవించి చూపారో అదే బోధించారు. కాబట్టి మనం మన జీవితాల్లోని చీకటిని అంటే అజ్ఞానాన్ని, మన జీవితాల్లోని ఒడిదొడుకుల్ని, ఒత్తిళ్ళని మనం అమ్మ జీవితం బోధనల ద్వారా మనం వాటిని పోగొట్టుకొని వెలుతుర్ని పొందగలుగుతున్నాం. భారతదేశ కుటుంబ వ్యవస్థను బలహీన పడకుండా పదిలపరిచినటువంటి మన ఇంటి దీపం అమ్మ. యదాగ్నేర్దాహికా శక్తి రామకృష్ణే స్థితా హియా సర్వ విద్యా స్వరూపాంతాం శారదాం ప్రణమామ్యహం.